అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు మరో రెండు రోజుల్లో ఏం జరిగిద్దో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. వీరికి విపరీతమైనటువంటి మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలలో ప్రమోషన్స్ వస్తాయి. ఇప్పటివరకు ఉద్యోగాలు లేనటువంటి వారికి మంచి ఊహించినటువంటి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. మీరు చాలా కొత్త కొత్త శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఉన్నటువంటి కష్టాలన్నీ మీకు తొలగిపోతాయి. మరో రెండు రోజుల్లో మీ రాశిలోకి కేతు గ్రహ ప్రభావం అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. అక్కడి నుంచి మీకు విపరీతమైన ధనలాభం కలగటం, ఐశ్వర్యం కలగటం, ఆరోగ్యం, మనశ్శాంతి, అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా మీ జీవితంలోకి వస్తారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే పోయిందని బాధపడ్డారో ప్రతిదీ కూడా మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి వస్తుంది. వృశ్చిక రాశి వారు విపరీతమైనటువంటి ధనయోగంతో ముందుకు వెళ్తారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలను పరిష్కరించబడును, సంతానం లేకపోయినా, పెళ్లి కాకపోయినా, భార్యాభర్తలు గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు.